పశ్చిమ బెంగాల్ 42 స్థానాలు సర్వే సంస్థలు చెప్పేది. జన్ కీ బాత్ 21 నుంచి 26 BJP, టీఎంసీ 16 నుంచి 18, రిపబ్లిక్ భారత్ మ్యాట్రిజ్ 21 నుంచి 25 BJP కి చెబితే టీఎంసీ 16 నుంచి 20 అంటున్నారు. ఇండియా న్యూస్ డి డైనమిక్స్ 21 నుంచి 22 BJP చెప్తే టీఎంసీ 19 నుంచి 20 అంటున్నారు. India Today Axis My India 26 నుంచి 31 BJP అంటుంటే 11 నుంచి 14 టీఎంసీ. ఇక న్యూస్ 24 టుడేస్ చాణక్య 24 BJP అంటే 17 టీఎంసీ.
అనేది మొదటి నుంచి కూడా ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ మమతా బెనర్జీకే కన్సల్టెంట్గా పనిచేశాడు. అందువల్ల ఆయనే మొదటి నుంచి చెప్తున్నాడు ఇక్కడ BJP పెరుగుతుంది. లాస్ట్ ఎలక్షన్లో BJP కి 18 సీట్స్ వచ్చాయి, 18 సీట్లు వచ్చాయి. ఇక్కడ congress సిపిఎం బాగా బలహీనపడ్డాయి.
అవును,
సో ఇప్పుడు వారేమైనా పుంజుకుంటే ఎవరికి ఉపయోగం అనేది క్వశ్చన్. సో వారు యాంటీ BJP ఓటు కనుక చీలిస్తే పరోక్షంగా BJP కి ఉపయోగపడేది ఉంది. అయితే ఇందులో BJP ఇప్పుడు 18 నుంచి ఎంతైనా పెరుగుతుంది అని ఒక టాక్ ఉంది. దీనికి BJP ప్రత్యేకత కన్నా Mamata Banerjee స్వయంకృతాపరాధాలు ఎక్కువ. Mamata Banerjee ఏం చేసిందంటే ఇక్కడ బెంగాల్లో 25% ముస్లిం ఓటు ఉంటుంది. సో కమ్యూనిస్టులకు ప్రత్యేకత ఉంటుంది, వాళ్ళు దేశంలో మైనారిటీల కొరకు గొంతు చించుకుంటారు. కానీ మైనారిటీలు ఎవరు కమ్యూనిస్టుల వెనకాల ఉండరు. ఇంకా కమ్యూనిస్టుల వెనకాల ఉండేది హిందూ ఓటరే. మీరు కేరళలో అయినా మైనారిటీలు రారు, మీకు బెంగాల్ అయినా మైనారిటీ రారు. బెంగాల్లో 25% ఉన్న ముస్లిం ఓటరు లెఫ్ట్ ఫ్రంట్ అధికారంలో ఉన్న సమయంలో కూడా లెఫ్ట్ కోటేనే. వాళ్ళు తృణమూల్ congress ఎమర్జెన్సీ ముస్లిం ఓటు కీలకం. మీరు కేరళలో కూడా ఇప్పుడు క్రిస్టియన్ ఓటు లేటెస్ట్ ఇప్పుడు యాక్సిస్ my India survey ప్రకారం 23% క్రిస్టియన్స్ BJP కొట్టేశారని. సో అందువల్ల మీకు మైనారిటీల కొరకు గొంతు చించుకునే కమ్యూనిస్టులు మైనారిటీలు ఓట్లేరు, మళ్ళీ హిందువులే ఓటేయాల్సింది. సో అందువల్ల ఇంకా యునీక్ పొజిషన్ ఏంటంటే బెంగాల్లో Mamata Banerjee కరప్షన్ విపరీతంగా, మీకు పేపర్ లీకులు ఇటీవల మీకు గుర్తుండే ఉంటుంది. బెంగాల్లో అసలు 15 ఏళ్ళుగా జరిగిన రిక్రూట్మెంట్లే క్యాన్సిల్ చేసి పడేశారు, టీచర్ రిక్రూట్మెంట్ను, బీసీ సర్టిఫికెట్లను క్యాన్సిల్ చేసి పడేశారు.
రిక్రూట్మెంట్ అవును,
అసలు సందేశ్ ఖాళీ లాంటి భయంకర ఇన్సిడెంట్లు కూడా జరిగాయి. ఉమెన్ సెక్యూరిటీ అనేది చాలా ముఖ్యంగా ముందుకొచ్చింది. ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్, Mamata Banerjee జరిపిన ముస్లిం బుజ్జగింపు రాజకీయాల వల్ల BJP కి హిందూ పోలరైజేషన్ ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. సో ఎక్కడా లేని అవకాశం అక్కడ వచ్చింది. లెఫ్ట్ బలంగా ఉన్న అన్ని రోజులు Mamata Banerjee ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ నడిచాయి. ఎందుకంటే లెఫ్ట్ దానికి కౌంటర్గా హిందూ సెంటిమెంట్ రౌజ్ చేయదు కనుక. కానీ ఎప్పుడైతే లెఫ్ట్ పోయి BJP వచ్చిందో Mamata Banerjee పాచికలు పాడడం మానేశాయి. ఎందుకంటే ఆమె 25% ముస్లిం ఓటును తనకు అనుకూలంగా ఉండి రాజకీయం చేస్తే 75% హిందూ ఓట్లు BJP చేయదా? అందులో BJP తృణమూల్ నేతలే చాలామంది BJP లో చేరారు, including present opposition leader in Bengal Suvendu Adhikari కూడా Mamata Banerjee క్యాబినెట్లో నెంబర్ 2గా ఉండే. సో అందువల్ల ఒకవేళ ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం రిజల్ట్ వస్తే ఇది clear rejection of Mamata Banerjee. అంటే BJP కి పాజిటివ్ ఓటు కన్నా కూడా మమతా బెనర్జీకి అది నెగిటివ్ ఓటే కావాలి.
Okay.
అందులో బెంగాల్లో కూడా ఇంకో టాలెంట్గా ఏం చేస్తారంటే కాస్ట్ డైనమిక్ సోషల్ ఇంజనీరింగ్ కూడా మతువా కమ్యూనిటీ ఉంది ఉదాహరణకు. ఇది బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన హిందూ కమ్యూనిటీ. సో ఇటీవల సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ను కూడా తీసుకొచ్చి సో ఈ హిందూ దళిత్ కమ్యూనిటీస్ను కూడా BJP బాగా అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. రాజ్వంశీలని, మా రాజవంశీ అయితే ఎస్సీ కాస్టే కాదు, వాళ్ళ లాంగ్వేజ్ కూడా వేరే ఉంటుంది రాజవంశీ అని.
ఓకే.
సో మత్వా, రాజవంశీ ఇలాంటి దళిత్ కమ్యూనిటీస్ను బాగా అట్రాక్ట్ చేసింది BJP. అంటే Mamata Banerjee సోషల్ ఇంజనీరింగ్కు వ్యతిరేకంగా Mamata Banerjee ప్రధానమైన బేస్ ఏంటంటే ఈ మీకు మమతా బెనర్జీకి ప్రధానమైన బేసు మీకు అప్పర్ కాస్ట్. అంటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, వెస్ట్ బెంగాల్ ఇంత ప్రోగ్రెసివ్ సొసైటీ, కానీ ఆడ Brahman domination, upper caste domination చాలా ఎక్కువ.
ఓకే.
బెంగాల్ భద్రలోక్ అంటారు, అంటే upper caste, upper class, upper caste, middle class domination చాలా ఎక్కువ. పొలిటికల్ స్పియర్లో కూడా మీకు వీళ్ళే డామినేషన్, ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీలో కూడా మీకు అందరూ చటోపాధ్యాయులు, వాసుదేవ భట్టాచార్యులు, బాసులు వీళ్ళే ఉంటారు చూడండి మీరు. సో అందువల్ల BJP తెలివిగా ఏం చేసిందంటే లెఫ్ట్ హయాంలో కూడా మీకు డౌన్ ట్రాడెన్ వర్గాల్ని అట్రాక్ట్ చేసింది లేదు. మీకు ఒక్క కాంతి బిశ్వాస్ అంటే ఫస్ట్ జ్యోతి బసు క్యాబినెట్లో, ఫస్ట్ కమ్యూనిస్ట్ క్యాబినెట్లో కూడా ఒక ఎస్సీ లేడు.
ఓకే.
సో మీకు క్లాస్ పాలిటిక్స్ అని చెప్పి కాస్ట్ క్వశ్చన్ కమ్యూనిస్టులు పూర్తిగా ఇగ్నోర్ చేశారు. కాంతి అప్పుడు పెద్ద వివాదం అయితే కాంతి బిశ్వాస్ను మొదటిసారి తీసుకున్నారు. ఆయన విద్యాశాఖ మంత్రిగా చాలా కాలం ఉండే. అందువల్ల మీకు బెంగాల్కి వచ్చేవరకు ఏంటంటే BJP రెండు పనులు చేసింది. అంటే Mamata Banerjee ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా హిందూ కన్సాలిడేషన్ చేసింది.
Okay.
Hindu consolidation చేయడంతో తృణమూల్ congress వెనకాలన్న బ్రాహ్మణ్, ఎందుకంటే బెంగాల్లో బ్రాహ్మణ్ చాలా పవర్ఫుల్ కమ్యూనిటీ, అంటే సామాజిక ఆర్థిక వ్యవస్థ పైన తిరుగులేని ఆధిపత్యం. ఆ అప్పర్ కాస్ట్లను కాస్త BJP హిందుత్వ పాలిటిక్స్ అట్రాక్ట్ చేసింది.
Okay.
దానికి తోడు ముస్లిం అపీజ్మెంట్కు వ్యతిరేకంగా హిందూ కన్సాలిడేషన్ చేసింది. దాంతోపాటు పవర్ఫుల్ సోషల్ ఇంజనీరింగ్ చేసి మత్వా, రాజవంశీ లాంటి ఎస్సీ కమ్యూనిటీస్ని కూడా BJP దగ్గరికి తీసింది. సో దీంతో పాటు congress, సిపిఎం బాగా బలహీనపడడం, సో Mamata Banerjee అరాచకత్వం, అసలు పంచాయతీ ఎలక్షన్ చూసిన నామినేషన్లు కూడా వేయలే. ఇప్పుడు ఈ మధ్య దేశం మొత్తం మీద పోలింగ్ సమయంలో ఒక మనిషి కాల్పుల్లో చనిపోయేది ఒక బెంగాల్లోనే. సో అందువల్ల it is a pure vote against Mamata Banerjee. BJP కన్నా కూడా మమత పట్ల డిసప్రూవల్ తెలియజేస్తుంది. ఒక పాసిబుల్ దాన్ని మనము రేపు రిజల్ట్ వచ్చాక గమనించాల్సింది, సిపిఎం congress పొత్తుతో పోటీ చేస్తుంది. వీళ్ళ ఓటింగు ఎంత పెరిగింది, అది ఎవరి విజయావకాశాలను దెబ్బతీసింది అన్నది మాత్రం సంథింగ్ టు అబ్జర్వ్.